కాబట్టి ఏ ఏ పరిస్థితుల్లో తను కనికరం చూపించగలుగుతాడు అంటే, ఒకటి, నీతిమంతుడిగా బ్రతుకుతున్నటువంటి వారి ఎడల, నీతిమంతుల పట్ల నీతిమంతుల పట్ల దేవుడు కనికరము చూపించగలిగిన వాడే ఉంటాడు. ఏ మనుషులైతే నీతిమంతులుగా బ్రతుకుతారో. అందువలన అవసరమైనటువంటి సంగతి ఏంటంటే, ప్రతి తల్లిదండ్రులు తాము నీతిమంతులుగా తీర్చబడ్డాము క్రీస్తు యేసునందు, నీతిమంతులకు తగినటువంటి జీవితాన్ని కలిగి ఉన్నామా లేదా పరీక్షించుకోవాలి. రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో తొమ్మిదో వచనం లాగున రాయబడి ఉంటుంది. దేవుడు క్రీస్తు యేసునందు ఆయన రక్తము వలన మనుషులు నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనుషులు తమ నీతిని కాపాడుకుంటూ బ్రతుకుతుంటే కనికరము దొరికిద్ది. రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి. అందువలన నీతిమంతులు ఎవరు, ఎలాగున తీర్చబడ్డాము మనము? మనము చేసినటువంటి నీతి కార్యములను బట్టి కాదు. లోకమందున్నటువంటి జనులను నీతిమంతులుగా తీర్చటానికి, మనుషులను నీతిమంతులుగా తీర్చటానికి దేవుడు ఎలాగున తీరుస్తున్నాడంటే, క్రీస్తు ప్రభు యొక్క బలియాగము ద్వారా, ఆయన మరణము ద్వారా, ఆయన యొక్క రక్తము వలన మనుషులు నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగు ఐదు వచన భాగాల్లో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి. తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగు ఐదు వచన భాగాల్లో మనుషులు నీతిమంతులుగా తాము చేసినటువంటి క్రియలను బట్టి తీర్చబడరు. ఎలాగ నీతిమంతులు అవుతారు? క్రీస్తు ప్రభు యొక్క రక్తం వల్ల నీతిమంతులు అవుతారు మనుషులు. తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగు ఐదు వచన భాగాల్లో రాసినటువంటి సంగతులు చదువుతాం. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక, నీతిని అనుసరించి చేసే క్రియలేమి ఉండవు. ఇది చేస్తే నీతి కలుగుతుంది అని చెప్పుకోవటానికి చేసే క్రియలేమీ ఉండవు. ఎలాగను నీతిమంతులుగా తీర్చబడతారు? క్రీస్తు ప్రభు యొక్క రక్తం వల్ల మనుషులు నీతిమంతులుగా తీర్చబడతారు. అలాగున నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనుషులు తమ నీతిని కాపాడుకుని బ్రతకగలిగితే దేవుడు కనికరం చూపిస్తాడు, లేకపోతే శిక్ష విధిస్తాడు. శిక్ష విధిస్తాడు. నీతిమంతులకు దేవుని యొక్క కనికరం ఉంటుంది. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో ఎలాగ రాయబడి ఉంటుంది, నీతిమంతులకు దేవుని యొక్క కనికరం ఉండు ఉంటుంది. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో, మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహము మీదికి జలప్రలయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురును కాపాడెను.
మరియు ఆయన పూర్వకాలమందు లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదికి జలప్రళయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను.
నీతి పక్షంగా నిలబడిన ఏ మనుషునైనా సరే తప్పించటానికి కనికరము కనికరం ఎప్పుడు పనిచేస్తుంటుందంటే, ఏ మనుషులైతే నీతిమంతులుగా బ్రతుకుతుంటారో ఆ మనుషులను తప్పించటానికి దేవుని యొక్క కనికరము పనిచేస్తుంటుంది. కింద భాగంలో ఆరో వచనం చదువుతాం చూడండి. సొదొమ గొమొర్రా పట్టణాన్ని గురించి మాట్లాడుతూ ఉంటుంటాడు.
మరియు ఆయన సొదొమ గొమొర్రాల పట్టణములను భస్మము చేసి
మరియు ఆయన సొదొమ సొదొమ గొమొర్రా పట్టణం భయంకరమైనటువంటి పట్టణం. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి నాగరికతలో ఇటువంటి పట్టణంగా కనిపించేవి మన కళ్ళకు కనిపించట్లేదు. కానీ సొదొమ గొమొర్రా పట్టణం అనేది మహాభయంకరమైనటువంటి పట్టణం. మనుషులు చెడిపోయినటువంటి మనుషులు, కార్యాలు దుష్ట కార్యాలు, పాప భీతి లేదు వాళ్ళకి, తప్పు చేస్తున్నటువంటి మనస్సాక్షి యొక్క గద్దింపు లేదు వాళ్ళకి, తమ హృదయంలో ఏమనుకుంటే అది చేస్తారు. అటువంటి పాపభూష్టమైనటువంటి జనులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఆదికాండము పదమూడో అధ్యాయము పదమూడో వచనంలో రాయబడినటువంటి సంగతులు చదివితే ఎలాగూ రాయబడి ఉంటాయి. సొదొమ గొమొర్రా పట్టణాలు ఎలాంటివి అంటే బాహ్యంగా చూడటానికి అందమైనటువంటి పట్టణాలుగా కనిపిస్తాయి, కానీ దానిలో నివసిస్తున్నటువంటి జనులు మాత్రం దేశం ఎంత అందంగా ఉందో బ్రతుకులు అంత చెడిపోయినటువంటి బ్రతుకులు బ్రతుకుతూ ఉంటుంటారు. ఆదికాండము పదమూడో అధ్యాయం పదమూడో వచనంలాగా రాయబడి ఉంటుంది.
సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి.
సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులు, దుష్టజనం సొదొమ జనం. ఈ సొదొమ జనం యొక్క లక్షణాల్లో మొదటి సంగతి అన్నమాట, వారు దుష్టులు, చెడిపోయినటువంటి ప్రజలు, బహుపాపులు.
భక్తిహీనమైనటువంటి ప్రజలు, కామ వికారమైనటువంటి కార్యాలు చేసేటువంటి ప్రజలు. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో సొదొమ ప్రజల యొక్క జీవితాలు ఎలాగున్నాయో చూస్తున్నాం అన్నమాట. మరొకసారి చదువుతాం రెండో అధ్యాయం ఆరో వచనంలో పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి. ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మం చేసి ముందుకు భక్తిహీనులకు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటికి నాశనము విధించి దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత. అందువలన దుష్టత్వం కలిగినటువంటి ప్రజలై, బహుపాపులుగా తీర్చబడినటువంటి ప్రజలై, భక్తిహీనమైనటువంటి ప్రజలుగా, కామ వికారయుక్తమైనటువంటి కార్యములు చేసేటువంటి ప్రజలుగా ఉన్నటువంటి ఈ ప్రజలతో కలవనటువంటి ఒక శ్రేష్టమైన జీవితాన్ని గడుపుతున్నాడు ఒక వ్యక్తి. ఆ మనుష్యుని ఏమన్నాడంటే, ఇతడు నీతిమంతుడు, సొదొమ ప్రజలు నీతిమంతులు కారా? కారు. దేనిని బట్టి లోతు నీతిమంతుడు, దేనిని బట్టి సొదొమ ప్రజలు నీతిమంతులు కారు అంటే, సొదొమ ప్రజలు దుష్టత్వం చేస్తారు, దుష్టత్వం కలిగిన వారు దుష్టులు వారు, లోతు దుష్టుడు కాదు. సొదొమ ప్రజలు బహు పాపం చేసేటువంటి ప్రజలు, లోతు పాపం చేసేవాడు కాదు. సొదొమ ప్రజలు భక్తిహీనతను కనపరుస్తారు, దైవభీతి లేనటువంటి ప్రజలు, లోతు భక్తిపరుడు. సొదొమ ప్రజలు కామ వికారయుక్తమైనటువంటి కార్యాలు చేస్తారు, కానీ లోతు ఈ కార్యాలు చేసేవాడు కాదు. కాబట్టి ఈ కార్యములకు వేరుగా ఏ మనుషుడైతే బ్రతకగలుగుతాడో ఆ మనుషుడు నీతిమంతుడై ఉంటాడు. నీతిమంతుడు. మనకు అర్థం అవ్వాలి. ఏం అర్థం అవ్వాలంటే, మన బ్రతుకులో దుష్టత్వం ఉంటే, పాపం ఉంటే, భక్తిహీనత ఉంటే, కామ వికారయుక్తమైనటువంటి చేష్టలు ఏమన్నా ఉంటే ఆ మనుషుడు ఇంకా దుర్నీతిలోనే బ్రతుకుతున్నాడు, నీతిమంతుడిగా బ్రతకట్లా. వీటిని జరిగించినటువంటి వాడు నీతిమంతుడైతే, ఏ కార్యాలైతే సొదొమలో చూపించి మాట్లాడాడో ఆ కార్యాలు జరిగించిన వాడు నీతిమంతుడైతే, వీటిని జరిగించే మనుషుడు దుర్నీతిపరుడే కదా.
పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం అన్నమాట. ఏడో వచనం చదువుతాం. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతు. మనుషుడు నీతిమంతుడు అంట. దేనిని బట్టి నీతిమంతుడు? దుష్టులుతో కలిసి నడవడు, దుష్టుల ఆలోచన చొప్పున చేయడు. పాపము నుంచి వేరుగా బ్రతుకుతాడు, భక్తిహీనత నుంచి వేరుగా బ్రతుకుతాడు. కామ వికారయుక్తమైనటువంటి చేష్టలు ఉంటాయి కదా, దానికి దూరంగా పారిపోతాడు. అటువంటి మనుషుడు నీతిమంతుడైతే జరిగించేవాడు దుర్నీతిపరుడే కదా. అందువలన సొదొమ గొమొర్రా పట్టణాల మీద దేవుని యొక్క మహాకోపము రగిలిపోయినప్పుడు పట్టణంలో ఉన్నటువంటి ఎవరిని వదులుకోకుండా కాల్ చేయాలనేటువంటి మహాకోపం ఎందుకు వచ్చిందంటే, ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజల జీవితాలు ఎలాగున్నాయి, వారి దుర్మార్గత, వారి భక్తిహీనత, వారి యొక్క దుష్టత్వం, కామ వికారయుక్తమైనటువంటి కార్యాలు ఆకాశం నుంచి అగ్ని గంధకాలను దింపేటువంటి మహాశిక్షకు లోను చేసింది ఒక రోజున. అందువలన బిడ్డలతో మీరు మాట్లాడేటప్పుడు ఏమని మాట్లాడాలంటే, ఒక రోజున రెండు పట్టణాలను సమూలముగా భస్మము చేసి, భస్మము, అపోస్తులు ప్రత్యేకమైన పదాన్ని వాడారు. ఆ పదం ఏ పదము మళ్ళొకసారి చదువుతాం. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో ఒక అద్భుతమైన పదాన్ని వాడబడినటువంటి సంగతులు చూస్తాం. మరియు ఆయన సొదొమ గొమొర్రా పట్టణములను భస్మము చేసి, భస్మము బూడిద, ఒక్కడు మిగల్ల, ఏది మిగల్ల.
ఆయన సొదొమ గొమొర్రా పట్టణములను భస్మము చేసి.
చరిత్ర నేటికి చెప్తున్నటువంటి వాస్తవం ఏమంటే, ఆ స్థలంలో ఏది పట్టుకున్నా జల్ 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 జారి పడుతుందంట. నేటికి కూడా జరిగి ఎంతకాలమవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ ఏది పట్టుకున్నా సరే, ఏ వస్తువును పట్టుకున్నా సరే, అక్కడ ఏదన్నా ఒకదాన్ని ఏదన్నా ఏదన్నా పట్టుకుంటే అది బూడిద రాలి పడుతుంటుందంట. నిలువెత్తు నిదర్శనం ఎప్పటికీ ఆ రెండు పట్టణాలను భస్మం చేశాడు పరమ తండ్రి. కారణం ఏమంటే, నీతి నీతిగా బ్రతకవలసిన వాడు దుర్నీతి పరుడిగా మారితే శిక్ష అనుభవించటం అనేది గ్యారంటీ అని చెప్పటానికి వాళ్ళకి అలాగ జరిగింది కదా అని చెప్పడానికి చెప్పాడంట. మీదికి భక్తిహీనులకు వారికి దృష్టాంతములుగా ఇవి సంభవించును. మీదికి అంటే ఇంకా భవిష్యత్తులో ఇంకెవరైనా దుష్టుడయ్యాడు అనుకో, భవిష్యత్తులో ఎవరైనా పాపం చేసేటువంటి బ్రతుకు కలిగిన వారు అనుకో, భవిష్యత్తులో ఎవరైనా భక్తిహీనంగా బ్రతుకుతున్నారనుకో, భవిష్యత్తులో ఎవడైనా కామ వికారయుక్తమైనటువంటి చేష్టలు చేసేవాడిగా ఉన్నాడు అనుకో, ఆ మనుషులకు ఒక రోజున ఇలాగనే శిక్ష విధించబడింది, తప్పించుకోలేరు. అందువలన మన బిడ్డలతో మీరు మాట్లాడేటప్పుడు బ్రతకమాకండి ఇలాగా దుష్టులుగా, పాపులుగా, భక్తిహీనులుగా, కామ వికారయుక్తమైనటువంటి చేష్టలు కలిగిన వాడిగా బ్రతకమాకండి అని నేర్పించి నీతిమంతుడిగా బ్రతికితే దేవుడు కనికరం చూపిస్తాడు, తప్పించుకునే మార్గం చూపిస్తాడు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో లాగా రాయబడి ఉంటుంది. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయంలో కనికరం చూపు తండ్రి అని అపోస్తులు మాట్లాడినప్పుడు ఎవరికి కనికరము? కనికరము ఎవరికి అంటే నీతిమంతుడిగా బ్రతికే ఏ మనుషుడికైనా దేవుడు తన కనికరాన్ని చూపిస్తాడు తప్ప ఇటువంటి రూపంలో బ్రతుకుతున్నటువంటి ఏ మనుషుడికైనా సరే దేవుని యొక్క కనికరం దొరకదు. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయంలో దేవుడు దేవదూతలను పంపించి లోతును బయటికి తీసుకెళ్ళిపోవాలని ఆలోచన చేస్తున్నాడు. నిర్ణయించుకున్నాడు దేవుడు, ఈ పట్టణాలను కాల్చేయాలి అని నిర్ణయం చేసుకున్నాడు. కాబట్టి తన కోపము ఏ స్థలంలో అయితే ఉంటుందో ఆ స్థలంలో నీతిమంతులు ఉండకూడదని అతన్ని బయటికి తీసుకెళ్ళటం కోసము తన పక్షంగా మనుషులను అనగా దూతలను పంపించి బయటికి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయించబోతున్నాడు. వెళ్ళిపోండి, ఈ స్థలంలో నాశనం అవుతుంది, ఈ స్థలంలో నాశనం విధించబడుతుంది అని అన్నారు. మరి ఎందుకు తడువు చేశాడో కానీ లోతు కొంచెం టైం తీసుకుంటున్నాడంట, టైం తీసుకుంటున్నాడంట. అవును కదండి, ఉన్న ఫలానా మనల్ని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, స్థలం ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అంటే ఊరికి వెళ్ళిపోతామా మనం? ఒకవేళ ఏదన్నా బొగ్గు పట్టమో, కింద ఏదన్నా పెట్రోల్ ఉంది మీ ఇంటి క్రింద, ఒక రెండు వందల అడుగుల్లో పెట్రోల్ ఉంది, పెట్రోల్ బావులు ఉన్నాయి మీ ఇంటి కింద, మీరు అర్జెంటుగా స్థలం ఖాళీ చేసేయాలంటే ఊరికి వెళ్ళిపోతారా మీరు? అప్పుడు దాకా ఐదు లక్షలకు అమ్ముతాం అన్నోడు అసలు స్థలమే అమ్మని అంటాడే, ఏదో అసలు స్థలమే అమ్మని అంటాడు. అరే బాబు, ఇక్కడ అగ్నిగంధకాలు కురుస్తూనే బయటికి వెళ్ళిపోమంటున్నాడు. వాస్తవమైన సంగతి. లోతు అబ్రహాముతో సరితూగలిగినటువంటి ధనవంతుడిగా కనపడ్డాడు. అబ్రహాము లోతు ఇద్దరు కలిసి నివసించలేనంత సంపద వారి దొడ్లలో ఉన్నాయి, గొర్రె మేకల మందలు ఉన్నాయి.
కాబట్టి ఒక నివాసం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. తన ఇంటిలోనికి తీసుకెళ్లి దేవదూతలను లోపల పెట్టి తలుపేస్తాడు. వాళ్ళు వచ్చి తలుపు కొడతా ఉంటుంటారు. ఒక ఇల్లు కలిగిన వాడిగా, ఆస్తి కలిగిన వాడిగా, పశుమందలు కలిగిన వాడిగా, వెండి బంగారాలు కలిగినటువంటి వాడిగా ఉన్నటువంటి ఈ లోతును పట్టుకొని బయటికి వెళ్ళిపోండి అంటుంటే బయటికి వెళ్ళటానికి మరి ఎందుకు లేట్ చేశాడో తెలియదు. అదే పరిస్థితిలో గనక మనల్ని ఎవరన్నా అన్న ఉన్న ఫలానా మీరు ఎలాంటి కట్టు వస్త్రాలు కట్టుకున్నారో వాడితో బయటికి వెళ్ళిపోండి, కురుస్తుంది అగ్ని అంటే, బీరువాలో కొన్ని డబ్బులు దాచుకున్నామండి, అవి తెచ్చుకునేంత టైం ఉందా? బంగారం ఉందండి ఇంట్లో, తెచ్చుకునేంత టైం ఉందా? డాక్యుమెంట్స్ ఉన్నాయండి ఇంట్లో, తెచ్చుకునేంత టైం ఉందా? టైం లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సొదొమ, నువ్వేం దాచావో లోపల కుదరదు. నీ ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు దేవునికి. శిక్షించడానికి పూనుకుంటే మనుషుడు ఎక్స్ప్లెనేషన్ చేసేంత వరకు ఆగడాయన. కాబట్టి నువ్వు లోపల ఏదైనా దాచుకో, ఏదైనా కలిగి ఉండు, అర్జెంటుగా ఈ స్థలాన్ని ఖాళీ చేయాలని అంటున్నాడు. తడువు చేస్తున్నాడంట. ఏ దే ఏ దేని మీద ధ్యాస పెట్టుకుని ఆగుతున్నాడో తెలియదు. తడువు చేస్తా తడువు చేస్తా ఉంటే బలవంతంగా దేవదూతలతో చెయ్యి పట్టించి తీసుకెళ్ళండి అయ్యా అన్నాడంట. పరమ తండ్రి కనికరం చూపించాడు. ఆగితే శిక్ష విధించబడిది, తప్పించడానికి మార్గం, వెళ్ళిపో. ఇది కనికరంతో చేసిన పని. ఒకని ప్రాణము ఎలాగును నిలబడిద్ది అంటే మనుషుడు నీతిమంతుడిగా బ్రతకాలి. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో ఇలాగ రాయబడినటువంటి సంగతులు మనం చదువుతాం. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయంలో పదిహేడవ వచనం నుంచి చదువుతాం, లేదా పదిహేను నుంచి చదువుతాం. పంతొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం నుంచి.
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము,
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లేము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఎక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పేసేసి.
ఈ ఊరి ఈ ఊరి దోషించలో నశించిపో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పి అతడు తడువు చేశాడు.
అందువలన తెల్లవారిపోయింది. దూతలు అడుగుతున్నారు, ఈ ఊరి దోష శిక్షణ అనుభవించడానికి రెడీగా ఉంది. టైం ఫిక్స్ చేశాడు. దానికి ఏమాత్రం మార్చడానికి ఇష్టపడట్లా, వెనక ముందు చేయటానికి ఆలోచన చేయట్లా దేవుడు. కాబట్టి ఆ సమయానికి నువ్వు ఆ స్థలంలో ఉండకూడదు, నీ భార్య నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారందరూ బయటకు వచ్చేసేయండి అని అంటున్నారంట. దానికి ఏనేం మాట్లాడుతున్నాడు?
అతడు తడువు చేశాడు.
అతడు తడువు చేసెను, తడువు చేసెను, ఆలస్యము చేసెను, ఇంకా ఏదో లేట్ చేస్తున్నాడు.
అప్పుడు
దేనికోసమో దేని మీద ధ్యాసో తెలియదు కానీ తడువు చేయటం మాత్రం మొదలుపెట్టాడంట.
ఆ సమయాన దేవుడు కనికరించి తప్పించడం కోసం మార్గాలు ఏర్పాట్లు చేస్తున్నాడు. చదువుతాం చదువుతాం ఎలాగ పదహారు వచనంలో, అతడు తడువు చేసెను, అప్పుడు అతడు అప్పుడు అతని మీద యెహోవా కనికర కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతిని పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచి. అందువలన యెహోవా కనికరపడుట వలన వదిలేసి రావచ్చు, సర్లే నీ చావు నువ్వు చావు అని అవకాశాలు కల్పించినప్పుడు, బయటకు వచ్చేసి నేను మార్గం చూపించినప్పుడు, ఏం సంభవించబోతుందో తెలియచేసినప్పుడు మనుషుడు వెంటనే బయటికి వెళ్ళవలసిన వాడై ఉండి ఇంకా తడువు చేస్తున్నాడంట, ఇంకేదో ఆగుతున్నాడంట. నేటికి ఎలాంటి మనుషులు చాలామంది ఉంటారు. దేవుడు మీ పరిస్థితి ఎలాగో ఉంది అని చెప్పినప్పుడు మనుషుడు వెంటనే ఆ పరిస్థితిలోంచి బయటికి రాకోకుండా తడువు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ లోతుకు ఈ బ్రతుకు బ్రతికిన కారణాన కనికరం లభించిందేమో. దుష్టులతో జత కట్టుకోకుండా, పాపంతో జోలి కట్టుకోకుండా, భక్తిహీనమైనటువంటి బ్రతుకు బ్రతకోకుండా, కామ వికారయుక్తమైనటువంటి చేష్టలు చేయకోకుండా ఉన్న దానిని బట్టి లోతు మీద పరమ తండ్రి కనికరం చూపించాడు. అందువలన కనికరము ఎవరికి దొరుకుతుంది? నీతిమంతుడిగా బ్రతికే వాడికి దేవుని యొక్క కనికరము దొరుకుతుంది. మనము నీతిమంతులుగా బ్రతుకుతున్నామా? ఎవరు నీతిమంతులు? చెప్పేశాడు సంగతి. వీటిని జరిగించేవాడు దుర్నీతిపరుడైతే వీటికి వేరుగా బ్రతికేవాడు నీతిమంతుడు. నీతిమంతులకు దేవుని యొక్క కనికరం ఉంటుంది. బిడ్డలను కూర్చోబెట్టి ఏం నేర్పించాలంటే, తీక్షణమైనటువంటి అగ్నికి రెండు పట్టణాల ప్రజలు భస్మం చేయబడ్డారు. అలాంటి దుర్గతి పట్టకోకుండా ఉండాలంటే నీతిమంతులుగా బ్రతకటం నేర్చుకోండి అని తల్లిదండ్రులు తమ బిడ్డలకు నేర్పవలసిన వారే ఉంటారు. ఆయన బ్రతుకుతూ తన బిడ్డలకు బ్రతకు నేర్పటం అనేది చేయటం అనేది అవసరం. ఎందుకంటే దేవుని యొక్క కనికరం నీతిమంతులకు మాత్రమే దొరుకుతుంది.